ఫలించిన ఫలించిన sanna biyyam పథకం వచ్చింది వచ్చినట్టే ఖాళీ. ఒకటి పాయింట్ ఆరు ఏడు లక్షల టన్నులకు ఒకటి పాయింట్ యాభై రెండు లక్షల టన్నుల పంపిణీ పూర్తి. గతంలో ఎప్పుడూ ఈ పరిస్థితి లేదంటున్న అధికారులు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన sanna biyyam పంపిణీ పథకానికి రేషన్ కార్డుదారుల నుంచి భారీ స్పందన వస్తుంది. మార్చి వరకు దొడ్డు బియ్యం పంపిణీ జరగ్గా నెల రోజుల వ్యవధిలో నిర్ణీత కోటాలో ఎనభై శాతం మాత్రమే సరఫరా అయ్యేది. ఏప్రిల్ నుంచి sanna biyyam ఇస్తుండడంతో లబ్ధిదారులు పెద్ద ఎత్తున తీసుకుంటూ ఉన్నారు. ఈ నెల పదిహేడవ తేదీ నాటికే ఏకంగా తొంభై ఒకటి పాయింట్ పంతొమ్మిది శాతం పంపిణీ అయితే పూర్తయిందనమాట. నాలుగు రోజుల్లోనే నలభై ఎనిమిది శాతం అయితే పూర్తి చేయడం అయితే జరిగింది. తొంభై ఒక్క లక్షల మంది రేషన్ కార్డుదారులు పదిహేడు వేల మూడు వందల పదకొండు రేషన్ దుకాణాలు ఉన్నాయి. అందులో హైదరాబాద్ మినహా రాష్ట్రంలో ముప్పై రెండు జిల్లాల్లో ఏప్రిల్ నుంచి sanna biyyam అయితే ప్రారంభమైంది. ఇది ప్రారంభమైన వెంటనే ఇంకా ఎవరు కూడా ఆగకుండా మొత్తం అందరూ కూడా తీసుకుంటూ ఉన్నారన్నమాట. ఏడాదిలో ఒక రెండు అంటే ఏడాదిలో ఒక రెండు సార్లు మాత్రమే తీసుకున్నారన్నమాట. గడిచిన ఒకటి రెండు ఏడాదిలో ఒక్కసారి కూడా తీసుకొని వారు కూడా ఈ నెలలో బియ్యం అయితే తీసుకుంటూ ఉన్నారు. అంటే sanna biyyam అంతలా క్రేజ్ అయితే వచ్చిందనమాట. సో దీన్ని బట్టి sanna biyyam ఇంకా మరింతగా అయితే తీసుకురావాలని, మరింతగా తీసుకొచ్చి రేషన్ కార్డుదారులకు అందించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావిస్తోంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.